నేను ఇప్పుడు మీకు ఒక మంచి మిక్సీ, మన ఇంటికి గ్రైండర్ లేకపోయినా ఒక మిక్సీని ఎలా వాడుకోవాలనో, ఇది ఎలాంటి మిక్సీ అనేది unboxing చేసి మీకు చూపిస్తాను. ఇది Preethi blue leaf platinum mixie. 8,915 రూపాయలు దీని ఖరీదు. మిక్సీ విత్ 4 జార్స్. చూడండి, mixie packing, Preethi mixie blue leaf platinum packing చూడండి ఎంత బాగుందో. ఈ అన్బాక్స్ చేసిన తర్వాత మనకు చూడండి, అన్బాక్స్ చేశాము. ఫస్ట్ మనం చూడబోయేది ఇది వచ్చి లోపల ఏమేమి ఉంది, బాక్సులో ఏమేమి ఉంది అని చూపిస్తాడు. ఇది వచ్చి బ్లేడు. బ్లేడు తర్వాత మనం ఒక గ్లాస్ జారు చూడండి, మామూలు జారు. ఇది ఎందుకో తర్వాత చెప్తాను, దీని ఉపయోగం తర్వాత చెప్తాను. ఇప్పుడు చిన్న మిక్సీ జారు మనం పొడి కొట్టుకునేదానికి చూడండి, బ్లేడ్ చూడండి ఎంత షార్ప్గా ఉందో. అదే మాదిర జ్యూసర్. ఈ జ్యూసర్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే తొక్కంతా లోపల నిలిచిపోతుంది, జ్యూస్ మటుకు బయట వస్తుంది అన్నమాట. అంటే రెండు జార్లు, జార్లు లోపల జారు, దానిపైన దాని లోపల ఫిల్టరు చూపించినాను చూడండి. ఒక జారు ఈ జ్యూస్ని ఆ జార్లో పోసుకోవడానికి దాన్ని ఇచ్చినాడు. తర్వాత పెద్ద జారు మనం బియ్యం గ్రైండ్ చేసుకోవాలంటే ఇడ్లీకి కానీ దోశకు కానీ వేసుకొని గ్రైండ్ చేయాలంటే ఈ జార్ని వాడుకోవచ్చు. ఆ తర్వాత చిన్న జారు, చిన్న జారు అంటే మీడియం జారు, చట్నీకి మనం బ్రేక్ఫాస్ట్కి కానీ దేనికి కానీ మనం చేసుకునే చట్నీలకు ఈ జార్ ఇచ్చినాడు. బ్లేడ్ చూడండి, ఒక పక్క షార్ప్గా ఉంటుంది, ఒక పక్క పళ్ళు పళ్ళుగా ఉంటుంది అన్నమాట. బాగా వెడల్పుగా ఉంటుంది ఈ జారు. ఇది మన కంటెంట్ కార్డు. ఈ కార్డు తర్వాత ఇది ఇంకొక జారు పొడి, 2 జార్లు ఇచ్చినాడు, పొడి కొట్టుకునే జార్లు. ఎక్స్ట్రా బ్లేడ్ ఒకటి ఇచ్చినాడు, ఏదైనా బ్లేడ్ పోతే వేసుకునేదానికి. ఇది గ్యారంటీ కార్డు. గ్యారంటీ వచ్చి 5 సంవత్సరాలుగా గ్యారంటీ అని చెప్పినాడు. దేనికి గ్యారంటీ అంటే మోటారు ఖరాబ్ అయితే ఈ మోటారుని మార్చిస్తాడు 5 ఏళ్ళ వరకు. చూడండి, మిక్సీ, పెద్ద మిక్సీ. ఈ మిక్సీలో 5 రొటేషన్లు వేసుకోవచ్చును. అదేవిధంగా మిక్సీలో లైట్ వెలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.